ఏం చేస్తున్నారు? మీ అందరి కోసం అజ్రక్ అజ్రక్ డిజిటల్ ప్రింట్స్, మ్మ్, మైసూర్ క్రేప్ కాదండి, అస్సాం సిల్క్ మీద అజ్రక్ డిజిటల్ ప్రింట్. క్రేజీగా ఉన్నాయి సారీస్. అందరు అడుగుతున్నారు కదా, వీటికి మిస్టేక్స్ డ్యామేజెస్ ఉండవు. ఓన్లీ క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నాను. షాప్ షిఫ్టింగ్ సేల్లో ఏదైనా కానీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరున్నర మీటర్లు ఉంటుంది, మంచి బార్డర్ వస్తుంది. అస్సాం సిల్క్ ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్బ్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. ఆ, వీడియోలో అయితే బుకింగ్స్ అయితే ఉంటాయి. ఇది మన booking number double seven double nine zero eight four double two eight. Superb ఉంది కదా శారీ. వచ్చేసేటప్పటికి మనకి బ్లాక్ కలర్లో బార్డర్ వచ్చింది కాబట్టి బ్లాక్ కలర్లోనే పల్లో వస్తుంది. అండ్ మనకు వచ్చేసేటప్పటికి బ్లాక్ కలర్లోనే గోల్డెన్ జరీ లైన్స్తో బ్లౌజ్ వస్తుంది. వన్ మోర్ శారీ అండి. ఇది కూడా అస్సాం సిల్క్, చాలా క్రేజీగా ఉంది. టిష్యూలో బార్డర్ వచ్చింది. చాలా మంది అడుగుతున్న కలెక్షన్ కాబట్టి ఉన్నంత వరకు మీకైతే ఈ వీడియోలో స్టాక్ మొత్తం అయితే చూపించేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి మనకు Assam silk fabric. One more red colour Assam silk zigzag pattern వచ్చింది. ఇది వచ్చేసి పెద్ద జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. చిక్పల్లో వచ్చేసింది శారీకి. మీకు పెట్టుబడులకి బాగా పనికొస్తాయండో, ఎందుకంటే వీటికి మిస్టేక్స్ డ్యామేజెస్ ఉండవు. ఫ్రెష్ మిక్స్లు. క్రేజీ ఉంది కదా శారీ అయితే, లాంగ్ లుక్లో అయితే అద్దిరిపోతుంది. One more sari navy blue colour Assam silk టిష్యూలో టిష్యూలో బార్డర్ వచ్చింది. అందులోనే మనకి మీనా వీవింగ్ వచ్చింది. మీనా వీవింగ్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. బయట పదహారు వందల రూపాయల చీర ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకోసం అయితే ఇచ్చేస్తున్నాను. ఈరోజు only shop shifting clearance sale అండి. Eight double nine single sari also free shipping. ఎంత బాగుందో చూడండి. డిజిటల్ ప్రింట్లో అయితే ఉంది. ఫ్యాబ్రిక్ చాలా soft. One more sari red కలర్లో పల్లో వచ్చిందండి. పల్లోకి టాజల్స్ వచ్చేసాయి. రెడ్ కలర్లోనే మనకు బ్లౌజ్ అయితే వచ్చేసింది జరీ లైన్స్ తోటి. శారీ అయితే బ్లాక్ కలర్లో ఉంది. క్రేజీగా ఉంది కదా పీస్ అయితే, జిగ్జాగ్ ప్యాటర్న్ అద్దిరిపోతుందండి శారీ. వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి పోచంపల్లిలో పల్లో వచ్చింది. షార్ట్ పల్లో వచ్చింది మనకి జరీ లైన్స్ తోటి. అండ్ పోచంపల్లిలో పల్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి పోచంపల్లిలో బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ మాత్రం బాందిని డిజిటల్ ప్రింట్, నెల్లూరు బార్డర్ అండి. నెల్లూరు సిల్క్ బార్డర్ తోటి అయితే రన్ అయిపోతుంది. సూపర్బ్ ఉంది. టూ సైడ్స్ చిన్న బార్డర్ వచ్చింది. ఎయిట్ డబల్ నైన్ అండి. బయట పదహారు వందల రూపాయల ఉన్న చీరలు అస్సాం సిల్క్లు ఓన్లీ షాప్ షిఫ్టింగ్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారు. పోచంపల్లి డిజిటల్ ప్రింట్ వచ్చింది. బ్లాక్ కలర్లో మనకి పల్లో వచ్చింది. బ్లాక్ కలర్లోనే మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం రెడ్ కలర్, ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి అస్సాం సిల్క్ సూపర్ సాఫ్ట్ ఉంది. అండ్ మనకైతే ఈ విధంగా పోచంపల్లి డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. క్రేజీకే క్రేజీగా ఉంది శారీ అయితే. సో సూపర్బ్ ఉంది కదా colour combination. Lilac purple colour, కింద వచ్చేసేటప్పటికి tissue border with Pochampally, eight double nine, fabric Assam silk. ఈ రోజు మొత్తం మీకు ఈ అస్సాం సిల్క్లోనే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ పల్లో వచ్చేసేటప్పటికి చిక్ పల్లో అయితే వచ్చేసి. వన్ మోర్ అండి. ఇది వచ్చేసేటప్పటికి పల్లో అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ రెడ్ కలర్ టస్. ఇది వచ్చేసేటప్పటికి మనకు ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి అస్సాం సిల్క్. ఇదిగోండి, అసలు చూడండి ఎంత బాగుందో. Ajrakh digital print, eight double nine free shipping.
One more green colour sari digital print అయితే వచ్చేసింది. శారీ మొత్తం రెడ్ కలర్లో పల్లో వచ్చిందండి. అండ్ మనకు అదే విధంగా రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది, టిష్యూ బార్డర్ వచ్చింది. ఎయిట్ డబల్ నైన్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. వీడియోని లైక్ చేయండి, కలెక్షన్ కనుక నచ్చితే లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. So one more Assam silk sari అండి, చాలా బాగుంది. రెడ్ కలర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది, బ్లాక్ కలర్లో టిష్యూ బార్డర్ అయితే వచ్చేసింది. శారీకి మనకి బ్లాక్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ కలర్లోనే పల్లో ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇది మన వాట్సాప్ నెంబర్ అండి. మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసేసి ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు అండ్ శారీ వచ్చేసేటప్పటికి డిజిటల్ ప్రింట్ అండి. సూపర్ ఉంది తెలుసా, థీమ్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది. వేర్ చేస్తే మీరు ఏమన్నా అఫీషియల్ మీటింగ్స్ ఉంటాయి కదండి, వాటికి వేర్ చేయండి. జాబ్ హోల్డర్స్ అయితే పిచ్చ క్రేజ్ ఉంది శారీ అయితే. Only eight double nine. So black కలర్లో పల్లో వచ్చిందండి, బ్లాక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి రెడ్ కలర్ జిగ్జాక్, చాలా క్రేజీగా ఉంది కదా ఈ జిగ్జాక్ ప్యాటర్న్ కూడా. వేర్ చేస్తే వేరే లెవెల్ ఉంటుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంది. బ్లాక్ కలర్ అండి, అస్సాం సిల్క్ డిజిటల్ ప్రింట్, కంచి బోర్డర్తో అయితే రన్ అయిపోతుంది. క్రేజీకే క్రేజీ ఉంది పీస్. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. వన్ మోర్ శారీ అండి, పౌడర్ బ్లూ కలర్. ఇది వచ్చేసేటప్పటికి చిక్ పల్లో అండ్ ఇది వచ్చేసేటప్పటికి పల్లో అండి. బ్లౌజ్ కూడా పోచంపల్లి, పోచంపల్లి డిజిటల్ ప్రింట్లో వచ్చింది. శారీ అయితే అమేజింగ్ ఉంది. అండ్ మనకు వచ్చేసేటప్పటికి ఇదిగోండి బాందిని వీవింగ్ వచ్చింది, నెల్లూరు చిన్న బార్డర్ వచ్చిందండి, నిజాం బార్డర్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. One more black colour sari అండి, టిష్యూలో పల్లో వచ్చింది, టిష్యూలో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి red colour with light cream colour zigzag ప్యాటర్న్తో run అయిపోతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి అస్సాం సిల్క్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ లో బ్లౌజ్ వచ్చింది, వంకాయ కలర్ లో శారీ రన్ అయిపోతుంది, బ్రింజల్ కలర్. అండ్ పై టిష్యూలో అయితే బార్డర్ వచ్చింది, టిష్యూలో మీనా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ తో రన్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ అన్నది చాలా సాఫ్ట్ గా చాలా స్మూత్ గా ఉంటుంది. వన్ మోర్ శారీ అండి, చాలా బాగుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ కాకుండా మంచిగా ఇదిగోండి డైమండ్ షేప్ అయితే వచ్చింది, కింద టిష్యూ బార్డర్ వచ్చింది. ఏదైనా కానీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి hundred rupees discount. Only shop shifting sale అండి, అసలు మిస్ చేసుకోవద్దు ఈ ఈ వీడియోస్ అయితే. సో బ్యూటిఫుల్ శారీ అండి, బ్లాక్ వాళ్ళు అక్కడ రెడీ అయి కూర్చుంటారంట అమ్మ కూతురు. సో బ్యూటిఫుల్ శారీ, బ్లాక్ కలర్లో పల్లో, బ్లాక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి red colour with zigzag pattern, eight double nine అండి, eight double nine single sari also free shipping. One more crazy one అండి, సూపర్ ఉంది చీర అయితే, చాలా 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 బాగుంది. తిప్పండి అమ్మ చీర.
చాలా బాగుంది కదా. నిజాం బార్డర్ అయితే వచ్చేసింది. Only eight double nine free shipping. One more sari మనకు వచ్చేసేటప్పటికి చిక్పల్లో వచ్చింది, పోచంపల్లిలో పల్లో వచ్చింది. పోచంపల్లిలోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చిందండి. పోచంపల్లి డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసేటప్పటికి బాందిని డిజిటల్ ప్రింట్లో అయితే రన్ అయిపోతుంది. వన్ మోర్ శారీ చాలా బాగుంది కదా అసలు. శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari also free shipping. One more sari అండి. ఇది వచ్చేసేటప్పటికి పల్లో మీకు ఈ డిజైన్కి వచ్చేసేటప్పటికి పోచంపల్లిలో బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసేటప్పటికి బాందిని డిజిటల్ ప్రింట్లో రన్ అయిపోతుంది. ఇంత తక్కువ ప్రైస్కి వచ్చే శారీస్ కావండి ఇవి. ఫ్రెష్ మిక్స్లు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ అయితే చేసేసుకోండి. మీరు కావాలన్నా ఈ ప్రైజెస్లో ఈ శారీస్ దొరకవు. వన్ మోర్ శారీ, ఇది కూడా సూపర్ ఉంది కదా. టిష్యూ టైప్లో మనకి బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్. శారీ మొత్తం బాందిని డిజిటల్ ప్రింట్, చాలా చాలా క్రేజీగా వచ్చింది శారీ అయితే. One more sari red colour వచ్చిందండి. బ్రిక్ రెడ్ కలర్, మనకి పర్పుల్ కలర్లో బార్డర్ ఇచ్చారు. బార్డర్లో కూడా పైతాని డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి బ్రిక్ రెడ్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది. అస్సాం సిల్క్ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ మార్కెట్ ప్రైస్, మనము ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తున్నాము. వన్ మోర్ శారీ, ఇది వచ్చేసేటప్పటికి గ్రీన్ కలర్ బార్డర్ టిష్యూ వచ్చింది, గ్యాప్ బార్డర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం గ్రీన్ కలర్, సూపర్ ఉంది అసలు కలర్ అయితే. వన్ మోర్ శారీ అండి, పోచంపల్లి అండ్ మనకు వచ్చేసేటప్పటికి నిజాం బార్డర్ బాందిని డిజిటల్ ప్రింట్. దీని ఈ చీరకి పోచంపల్లిలో ఇదే విధంగా లిల్లాక్ పర్పుల్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో క్రేజీ అంటే క్రేజీగా ఉంటుంది fabric. Only eight double nine free shipping. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంది. సూపర్బ్ ఉందండి శారీ అయితే. మనకు వచ్చేసి టిష్యూలో బార్డర్ వచ్చింది గోల్డెన్ కలర్లో. అండ్ శారీ వచ్చేసేటప్పటికి light peach colour fabric, Assam silk. One more sari అండి. ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్. ఇక్కడ మనకి టిష్యూ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్, మధ్యలో డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ అయితే అమేజింగ్ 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 ఉంది. చాలా యూనిక్ ఉంది కలర్ అయితే. మీరు కావాలన్నా దొరకని కలర్స్ అండి ఇవి, చాలా rare colour. One more sari golden కలర్లో మనకి పల్లో వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా రన్ అయిపోతుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. నిజాం బార్డర్ అయితే వచ్చేసిందండి. ఎయిట్ డబల్ నైన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు సింగిల్ శారీ ఆల్సో ఫ్రీ షిప్పింగ్లో అయితే రైట్ నైన్ రైట్ now మన జేఎఫ్సీలో అయితే మంచి సేల్స్ అయితే రన్ అయిపోతున్నాయి. సో బ్యూటిఫుల్ శారీ అండి. టిష్యూ వచ్చింది అండ్ మధ్యలో మనకి పోచంపల్లి డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం బాందిని డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. ఎనీ టూ శారీస్ ఆఫర్ కూడా ఉందండి. ఫైవ్ శారీస్ కావాలంటే ప్రైస్ తగ్గుతుంది. టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కావాలన్నా కానీ స్టాక్ అయితే అవైలబిలిటీలో. One more peach colour sari and ఇది వచ్చేసేటప్పటికి బార్డర్, బార్డర్లో పీచ్ కలర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా యూనిక్ ఉందండి ఈ కలర్ అయితే అసలు. ఇది బ్లౌజ్ అండి, సీక్వెన్స్ వచ్చింది మనకి అస్సాం సిల్క్ లో. ఇది black colour Ajrakh digital print, crazy ఉంది కదా. ఒక్కసారి పల్లో కూడా చూసేద్దాము. శారీ ఆల్ ఓవర్ ఇదే విధంగా రన్ అయిపోతుంది. ఎయిట్ డబల్ నైన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari also free shipping. అసలు మిస్ చేసుకోకండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. Thank you so much for watching.